ఇప్పుడున్న సమాజంలో రేపో మాపో పాడెక్కేవాడు కూడా కోరికలకి అడ్డు చెప్పలేకపోతున్నాడు. అందుకే సమాజంలో జరగరాని నేరాలు జరుగుతున్నాయి. అయితే ఒక 65 ఏళ్ల ముసలివాడు కూడా ఏకంగా 20 ఏళ్ల వయసున్న అమ్మాయిపై మనసు పారేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మీరు షాక్ అవ్వకుండా ఉండలేరు. అసలు ఆ ముసలివాడికి ఏం పోయే కాలం వచ్చిందో తెలియదు కానీ కూతురు వయసున్న అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. మరి ఆ అమ్మాయి ఈ ముసలివాడితో ఎందుకు సంబంధం పెట్టుకుంది, ఆ తర్వాత ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఎంతోమంది అమాయకులు ఇలాంటి వాటికి బలవుతున్నారు కూడా. కాబట్టి ఏం జరిగిందో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిమాచల్ ప్రదేశ్ మండీలో వినయ్ సిన్హా, మాయా అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వినయ్ సిన్హా ప్రభుత్వ ఉద్యోగి కావడంతో అతడికి ఉత్తరప్రదేశ్ లక్నోకి ట్రాన్స్ఫర్ అయింది. ఇక ఈ దంపతులకి విక్రమ్ అనే కొడుకు ఉండగా అతడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ముంబైకి వెళ్లి సెటిల్ అయ్యాడు. అయితే వినయ్ చిహ్నా భార్య మాయకి లంగ్స్ క్యాన్సర్ రావడంతో అది చివరి స్టేజ్లో ఉండడంతో ఎంత ప్రయత్నం చేసినా కూడా ఫలితం లేకపోవడంతో ఆమె చనిపోయింది. దీంతో వినయ్ చిహ్నా ఒంటరిగా ఉంటూ తన ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. అలా 60 ఏళ్లకి రాగా ఆయన రిటైర్ అయ్యి తన సొంత ఊరికెళ్లి అక్కడే ఉండిపోయాడు. అయితే తండ్రి ఒంటరిగా ఉండడంతో విక్రమ్ తమతో పాటు ముంబైకి తీసుకెళ్లాలని అనుకున్నాడు. కానీ వినయ్ చిహ్నా తనకి ఊర్లోనే బావుందని, అక్కడ స్నేహితులు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉంటాను అనడంతో విక్రమ్ ఏమనలేక ముంబైకి వెళ్ళిపోయాడు. ఇక వినయ్ చిహ్నా ఒంటరిగా ఉంటూ ఇంటి వంట పనికి ఒక పని మనిషిని పెట్టుకున్నాడు. అలా ఒక 5 ఏళ్ల వరకు అక్కడే తన జీవనం సాగిస్తూ అందరితో సంతోషంగా ఉంటూ వస్తున్నాడు. అయితే 65 ఏళ్ల వయసుకి వచ్చిన వినయ్ చిహ్నాకి కోరికలు పుట్టడంతో రెండో పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ ఈ వయసులో పెళ్లి చేసుకుంటే ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచనలు వదులుకున్నాడు. అయితే తన ఫ్రెండ్ తనకి ఫేస్బుక్లో ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఇవ్వడంతో అందులో తన బంధువులకి, ఫ్రెండ్స్కి రిక్వెస్ట్లు పంపుతూ ఉండేవాడు. అయితే ఇదే క్రమంలో అన్ని అన్నోన్ ఐడీస్ నుండి ఫ్రెండ్ రిక్వెస్ట్లు రావడంతో వినయ్ చిహ్నా సరదాగా వాటిని యాక్సెప్ట్ చేస్తూ ఉండేవాడు. అలా అతనికి వీణా అనే 20 ఏళ్ల అమ్మాయి నుండి రిక్వెస్ట్ రావడంతో ఆమెని యాక్సెప్ట్ చేశాడు వినయ్ చిహ్నా. ఇక ఆ అమ్మాయితో తెగ చాటింగ్లు చేయడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి కూడా వినయ్ చిహ్నాతో బాగా చాట్ చేస్తూ తన గురించి అన్నీ చెప్పుకొచ్చింది. తన అమ్మ నాన్నలు చిన్నప్పుడు చనిపోవడంతో కెనడాలో తన మామయ్య ఇంట్లో ఉంటున్నారని చెప్పింది. అలా ఇద్దరూ ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా తెగ వీడియో కాల్స్ కూడా చేసుకుంటూ ఉండేవారు. అయితే ఒకసారి వీణా ఓ పని మీద అక్కడికి వస్తున్నాను, మిమ్మల్ని కూడా కలుస్తాను అనడంతో వినయ్ చిహ్నా చాలా సంతోషపడ్డాడు.
ఒక వారం రోజుల తర్వాత వీణా ఇండియాకి వచ్చి అతడికి ఫోన్ చేసింది. అలా ఆ అమ్మాయి ఒక దగ్గరికి వచ్చి అడ్రస్ చెప్పగా అక్కడికి వినయ్ చిహ్నా కారులో వెళ్లి ఆమెను పికప్ చేసుకున్నాడు. ఆ తర్వాత వినయ్ ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళి అతిథి మర్యాదలు చేశాడు. ఆ తర్వాత 20 ఏళ్ల అమ్మాయని చూడకుండా వినయ్ చిహ్నా ఆమెతో నువ్వంటే నాకు చాలా ఇష్టమని అనడంతో ఆ అమ్మాయి కూడా వెంటనే ఈ ముసలోడి మాటలకి పడిపోయింది. అంతేకాకుండా ఆమె ఆయన చేతులు పట్టుకొని నేను కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అనడంతో వెంటనే ఆ ముసలోడి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఆ తర్వాత ఆ రాత్రి వారిద్దరూ తమ వయసు గురించి మర్చిపోయి ఏకాంతంగా గడిపారు. అలా 3 రోజుల పాటు వీరిద్దరూ ఏకాంతంగా గడిపారు. ఇక ఆ ముసలోడు ఆ 20 ఏళ్ల అమ్మాయికి బాగా లొంగిపోయి ఆమెను పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటాడు. అసలు ఇదంతా వింటుంటే ఇదెక్కడ చండాలనరా బాబు అనిపిస్తుంది కదా. ఏం చేస్తాం, సమాజం అలా తయారైంది. అయితే వీణ తనకి 2 రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయని వెంటనే కెనడాకెళ్లాలని అనడంతో ఇక ఆ ముసలివాడు తప్పదని ఆమెని కెనడాకి పంపిస్తాడు. ఇక కెనడాకి వెళ్ళిన తర్వాత కూడా వీణా వినయ్ చిహ్నాకి బాగా ఫోన్ మెసేజ్లు చేస్తూ ఉండేది. అలా ఒక 20 రోజుల తర్వాత వీణా నుండి ఎటువంటి ఫోన్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో పాపం ఈ ముసలోడి హృదయం ముక్కలైనట్టు అయిందే. అక్కడ ఏం జరిగిందో అని అమ్మాయి గురించి తెగ ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ తర్వాత 5 రోజులకి వీణా వినయ్ చిహ్నాకి ఫోన్ చేసి తన మావయ్య చనిపోయాడని అందుకే ఫోన్ చేయలేకపోయానని అంటుంది. ఇక తను తన మావయ్య కోసమే కెనడాకు వచ్చానని, ఇప్పుడు ఆయన లేకపోవడంతో తను కూడా అక్కడ ఉండను అని, అక్కడున్న ప్రాపర్టీస్ అన్నీ తన పేరు మీద రాసుకుని నీ దగ్గరకు వచ్చేస్తానని ముసలోడితో అంటుంది. ఇక ప్రాపర్టీస్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ అలా ఉన్నాయని అవి మళ్లీ కెనడాకి తీసుకొచ్చి సబ్మిట్ చేయాలని అంటుంది. దీంతో వినయ్ చిహ్నా కూడా నీకు ఎటువంటి హెల్ప్ కావాలి అన్నా నేను చేస్తాను అని ఆ 20 ఏళ్ల అమ్మాయికి ధైర్యం ఇస్తాడు. అలా వారం రోజుల తర్వాత డాక్యుమెంట్ల కోసం వీణా ఇండియాకు వస్తుంది. దీంతో వినయ్ చిహ్నా ఎయిర్పోర్ట్లో వీణా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆమె ఎంతకీ రాకపోయేసరికి ఆమెకి ఫోన్ చేయగా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దీంతో టెన్షన్ పడుతూ తనే వస్తుందిలే అన్నట్టు అక్కడే ఆ అమ్మాయి కోసం తెగ ఎదురు చూస్తూ ఉంటాడు ముసలివాడు. అలా కాసేపు తర్వాత ఒక నెంబర్ నుండి ఆయనకి ఫోన్ వస్తుంది. ఇక ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, వీణా. వెంటనే వీణా కంగారు పడుతూ తను అప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చాను అని, కానీ కస్టమ్స్ వారు తనని ఆపారని, లిమిట్లో గోల్డ్ తీసుకురావాలని తెలియక కెనడా నుంచి ఎక్కువ మొత్తంలో గోల్డ్ తీసుకుని వచ్చానని, దాంతో వాళ్ళు తనని బయటికి వదలడం లేదని ఏడుస్తూ చెబుతుంది. దాంతో వినయ్ చిహ్నా నువ్వేం కంగారు పడకంటూ అమ్మాయికి ధైర్యం ఇచ్చి పక్కనే ఉన్న ఆఫీసర్కి ఫోన్ ఇవ్వమని అంటాడు. అలా వీణా అక్కడున్న అధికారికి ఫోన్ ఇవ్వగా అధికారి వినయ్ చిహ్నాతో తను ఎక్కువ మొత్తంలో గోల్డ్ తీసుకొచ్చింది అని, అది చట్టరీత్యా నేరం అంటూ ఇప్పుడు తనను రిలీజ్ చేసేది లేదని, ఒకవేళ రిలీజ్ చేయాలంటే ఫైన్ కట్టాలని అనడంతో వెంటనే వినయ్ చిహ్నా ఫైన్ కట్టడానికి కూడా రెడీ అవుతాడు. దీంతో అధికారి మళ్లీ ఫోన్ చేసి చెప్తానని ఫోన్ కట్ చేస్తాడు.
అలా ఒక 10 నిమిషాల తర్వాత ఆ అధికారి ఫోన్ చేసి 25 లక్షల రూపాయల ఫైన్, 3.5 లక్షల రూపాయల డ్యూటీ ఫీజు కట్టాలని చెప్పడంతో వెంటనే వినయ్ చిహ్నా 30 నిమిషాల్లో వాళ్ళు చెప్పిన అకౌంట్కి వారు చెప్పిన డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తాడు. దీంతో ఆ అధికారి ఆ అమ్మాయికి కొంత కౌన్సిలింగ్ ఇచ్చి మరుసటి రోజు పంపిస్తామని చెప్పడంతో ఇక వినయ్ చిహ్నా కూడా ఏం చేయలేక అక్కడే దగ్గరలో ఒక హోటల్లో ఉంటాడు. ఆ మరుసటి రోజు వీణా వినయ్ చిహ్నాకి ఫోన్ చేసి అధికారులు తనని వదిలేశారు, కానీ అక్కడున్న ఆఫీసర్స్ తను ఇంత డబ్బు ఇంత త్వరగా ఎలా ఇచ్చిందని, అలాగే తన దగ్గర ఉన్న బంగారం మీద కూడా అనుమానం వచ్చి ఈడీ అధికారులకి ఇన్ఫార్మ్ చేసి పిలిపించారని, వాళ్ళు తనపై మనీ లాండరింగ్ కేసు ఫైల్ చేస్తున్నారని చెప్పి ఏడుస్తుంది. దీంతో ఇక్కడ తట్టుకోలేని ఆ ముసలివాడు నేను మొత్తం చూసుకుంటానని ధైర్యం ఇస్తాడు. ఆ తర్వాత వినయ్ చిహ్న ఆఫీసర్లతో ఫోన్ మాట్లాడి తనను వదిలేయమని చెప్పడంతో ఆఫీసర్స్ ఈ అమ్మాయిని విడుదల చేయాలంటే 1,05,00,000 రూపాయలు కట్టాలని అనడంతో వినయ్ చిహ్నా ముందు వెనక ఆలోచించకుండా తను కష్టపడి దాచిపెట్టుకున్న తన రిటైర్మెంట్ డబ్బులను వారికి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఆ తర్వాత ఆఫీసర్స్ వీణాను రిలీజ్ చేయగా ఇక ఆమె వెంటనే వినయ్ చిహ్నాను కలిసి ఆయన్ని పట్టుకుని బాయేడుస్తుంది. దీంతో వినయ్ చిహ్నా నువ్వు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, నేనున్నాను అని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత వీణా డాక్యుమెంట్లు తీసుకుని వినయ్ చిహ్నా ఇంట్లో 3 రోజుల పాటు ఉంటూ ఆయనతో ఏకాంతంగా గడుపుతుంది. ఆ తర్వాత మళ్లీ కెనడాకి వెళ్లి డాక్యుమెంట్లు ఇచ్చి ప్రాపర్టీస్ మొత్తం తన పేరు మీదకి మార్చుకొని వచ్చేస్తానని చెప్పి మళ్లీ కెనడాకి వెళ్ళిపోయింది వీణ. అలా ఒక వారం తర్వాత వీణ వినయ్ చిహ్నాకి ఫోన్ చేసి ఏడుస్తూ తను అన్ని డాక్యుమెంట్లు సబ్మిట్ చేశానని, ఆ ప్రాపర్టీస్ విలువ 15 కోట్ల రూపాయలు ఉండడంతో స్టాంప్ డ్యూటీగా 75 లక్షల రూపాయలు కడితేనే అక్కడి గవర్నమెంట్ ఆ ప్రాపర్టీస్ దాని పేరు మీద మారుస్తారు అని, లేదంటే ఆ ప్రాపర్టీస్ మొత్తం వాళ్లే తీసుకుంటారని చెప్పడంతో అప్పటికే ఆమె కోసం ఎన్నో పైసలు పెట్టిన వినయ్ చిహ్నా డబ్బులు ఎలా అరేంజ్ చేయాలో అనే ఆలోచనలో పడతాడు. నువ్వేం కంగారు పడకని ఆమెకి ధైర్యం ఇస్తాడు. ఆ తర్వాత ఇంటి పేపర్స్ తాకట్టు పెట్టి 65 లక్షల రూపాయలు తీసుకుంటాడు. ఇక మరో 10 లక్షల రూపాయల కోసం తన కొడుక్కి ఫోన్ చేయగా ఇంత డబ్బు నీకెందుకని అడగడంతో వెంటనే వినయ్ చిహ్నా తనకి చాలా అర్జెంటుగా అవసరం ఉన్నాయి అని త్వరలోనే మళ్ళీ రిటర్న్ చేస్తానని చెప్పగా దీంతో విక్రమ్ ఏ మాత్రం ఆలోచించకుండా తన తండ్రి అడిగిన డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఆ తర్వాత ఆ డబ్బులు మొత్తం వినయ్ చిహ్నా వీణా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. వెంటనే ఆ డబ్బులు కట్టేసి ప్రాపర్టీస్ మొత్తం నీ పేరున చేయించుకుని ఇక్కడికి వస్తే మనం పెళ్లి కూడా చేసుకుందామని అంటాడు. దీంతో వీణా కూడా సరే అని ఒక వారం రోజుల్లో వస్తానని అంటుంది. అయితే ఫోన్ కట్ చేసిన ఒక గంట తర్వాత వీణా తన సోషల్ మీడియా అకౌంట్ని, ఫోన్ నెంబర్స్ని బ్లాక్ చేసి పెడుతుంది. ఆ తర్వాత వినయ్ చిహ్నా ఆమెకి ఫోన్ చేయగా ఆ ఫోన్ ఎంతకు కలకపోవడంతో ఆయనకి మరోసారి టెన్షన్ మొదలవుతుంది. మళ్ళీ ఆమెనే ఫోన్ చేస్తుంది అని ఆమె ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా 4 రోజులు గడుస్తుంది. దీంతో ఆమె సోషల్ మీడియా అకౌంట్లో కూడా బ్లాక్ చేసి ఉండడంతో వెంటనే వినయ్ చిహ్నా తన డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేసిన అకౌంట్ డీటెయిల్స్ చెక్ చేయించగా అవి కెనడాకి చెందిన బ్యాంక్ అకౌంట్స్ అని తెలియడంతో షాక్ అయ్యారు. దీంతో తను మోసపోయానని అప్పుడు తెలుసుకుంటాడు వినయ్ చిహ్నా. ఇక ఆమెకి ఎంత ఫోన్ చేసినా కూడా ఫోన్ కలవకపోయేసరికి ఇంట్లోనే ఉంటూ ఆమె గురించి ఆలోచిస్తూ తిండి తిప్పలు లేక ఇంట్లోనే బందీ అయి ఉంటాడు. ఇక ఏం తినకుండా పదే పదే ఫోన్ చేస్తూ ఉండడంతో పని మనిషి వెంటనే అతని కొడుక్కి ఫోన్ చేయగా ఆ తర్వాత విక్రమ్ అక్కడికొచ్చి తన తండ్రి పరిస్థితి చూసి తట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత వినయ్ చిహ్నా ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం తన కొడుక్కి చెప్పడంతో విక్రమ్ షాక్ అయ్యి వెంటనే పోలీసులకి చెప్పాలని వినయ్ చిహ్నాని పోలీస్ స్టేషన్కి రమ్మని అనడంతో అందుకు వినయ్ చిహ్నా ఒప్పుకోలేదు. ఆ తర్వాత విక్రమ్ ఒంటరిగా పోలీస్ స్టేషన్కి వెళ్లి జరిగిన విషయం మొత్తం ఇన్స్పెక్టర్కి చెప్పాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ని బ్రతిమిలాడి ఇంటికి తీసుకొని వచ్చి తన తండ్రి గది దగ్గరికి వెళ్లి డోర్ కొట్టగా ఆయన ఎంతకీ డోర్ ఓపెన్ చేయలేదు. దీంతో కంగారు పడి అందరూ డోర్ని పగలగొట్టి లోపలికెళ్లి చూడగా వినయ్ చిహ్నా తనకు జరిగిన మోసాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. అంతేకాకుండా అతను చనిపోయే ముందు ఒక లెటర్ కూడా రాశాడు, తన చావుకి ఆ అమ్మాయే కారణమని, ఒకవేళ ఆమెను పట్టుకున్నా కూడా శిక్షించకండి అని అనడంతో పోలీసులకి ఈ కేసు గురించి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిగా మారింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వింటుంటే నిజంగా ఇలా జరిగిందా అనిపిస్తుంది కదా. కానీ ఇలాంటివి చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. కొందరు వ్యక్తులు అమ్మాయిలని వేరే వాళ్ళ దగ్గరికి పంపుతూ ఇలా ఒక ట్రాక్ నడిపిస్తూ అమాయకుల దగ్గర డబ్బులు తీసుకుని వారిని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా వరకు మంచిది. మరి ఈ వీడియో పట్ల మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.